నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని బలిఘట్టం ఉత్తరవాహిని నదీ తీరంలో మహాశివరాత్రి సందర్భంగా గంగాహారతి కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్పీకర్ చింతల అయ్యన్న పాత్రుడు కుటుంబ సమేతంగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. గంగాహారతి కార్యక్రమాన్ని వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ ఎంతో వైభవంగా కొనసాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గంగాహారతిని వీక్షించారు. గంగామాత పూజతో ప్రారంభమైన ఈ కార్యక్రమం పూజారుల వేద మంత్రాల నడుమ హారతులు సమర్పణతో ముగిసింది.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కేశవాయ నమః. నారాయణాయ నమః, మాధవాయ నమః, కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఆజ్ఞా కేశవాయ నమః. నారాయణాయ నమః, కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. హృషీకేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. పురుషోత్తమాయ నమః. అధోక్షజాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. దేవేంద్ర బ్రహ్మణే నమో నమః. ప్రాణానాయుర్యా ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమభారకాः ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ఆనో దివో బృహతః పర్వతాదా.
కోరుకుంటూ, ఇది మనకి ఇంత పంతులు గారు చెప్పారు. మన నర్సీపట్నం వాళ్ళకి అన్నీ తేలిగ్గా తీసుకుంటాం, అది బాధ నాకు. ఈ కాశీతో సమానమైనటువంటి నది ఇది. మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కాశీ వెళ్తాం, కానీ ఉత్తరానికి రాము మనం. అక్కడ ఏదో పుణ్యం వచ్చేద్దాం మనకి.